అల్పపీడనం కారణంగా జిల్లా పరిధిలో పలు ప్రాంతాలలో సోమవారం కూడా వర్షం కురిసింది. గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయం కాగా వివిధ ప్రాంతాలలోని చెరువులు, కుంటలు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. కోయిల్ సాగర్ ప్రాజెక్టు పూర్తిగా నీటితో నిండటంతో ఆదివారం పలు షట్టర్లను ఓపెన్ చేసి నీటిని కిందికి వదిలారు. దాంతో కౌకుంట్ల, ఇస్రంపల్లి ప్రధాన రహదారిపై రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కోయిల్ సాగర్ నీటిని కిందికి వదులుతున్న విషయాన్ని అధికారులు ముందుగానే ప్రకటించడంతో ఆయా గ్రామాల ప్రజలు అప్రమత్తులయ్యారు. వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది నీటి ప్రవాహాన్ని పర్యవేక్షిస్తుండటంతో పాటు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పలు చర్యలు తీసుకుంటున్నారు. ఇబ్రహీంబాద్ వాగులో నీటి ప్రవాహం పెరగటం వల్ల తాండూరు మహబూబ్ నగర్ జాతీయ రహదారి కొద్ది మేరకు నీటిలో కొట్టుకుపోయి 2 రోజులుగా రవాణా వ్యవస్థ దెబ్బతిన్నది. ఆయా ప్రాంతాలను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్ పరిశీలించారు. నీటిలో కొట్టుకుపోయిన జాతీయ రహదారి పునరుద్ధరణ పనులను వెంటనే పూర్తి చేయాలని నేషనల్ హైవే అధికారులను ఆయన ఆదేశించారు. జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన సమీక్షా సమావేశాలలో పలు అంశాలపై చర్చించారు. వర్షాల కారణంగా ప్రజలు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తక్షణ చర్యలు తీసుకుని వారికి సహాయ సహకారాలు అందించాలని సూచించారు. ఆర్టీసీ, హౌసింగ్, రెవెన్యూ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆయా కార్యక్రమాలలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, అదనపు కలెక్టర్లు శివేంద్ర ప్రతాప్, మోహన్ రావు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. వర్షాల కారణంగా పట్టణంలోని మోతీనగర్, రాజేంద్రనగర్ ప్రాంతాలలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని MLA ఎన్ఎం శ్రీనివాసరెడ్డి తెలుసుకుని ఆయా ప్రాంతాలలో పర్యటించారు. గాండ్లోని కుంట వల్ల ఈ సమస్య ఉత్పన్నమవుతుందని, దీనికి శాశ్వత పరిష్కార మార్గం చూపాల్సిన అవసరం ఉందని MLA పేర్కొన్నారు. వాటితో పాటు రైల్వే శాఖ నుంచి ఎదురవుతున్న ఇబ్బందులను కూడా పరిష్కరించేందుకు శాశ్వత చర్యలు చేపడతామని ఆయన ప్రజలకు హామీ ఇచ్చారు.
జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఒక సమస్య ఉంది. అది అండర్ బ్రిడ్జ్ లో వాటర్ లాగింగ్ అయిపోయి దాదాపు 10-15 రోజుల వరకు రాకపోకలు బంద్ అవుతుంది. ఇది గత ఎన్నో సంవత్సరాలుగా నడుస్తున్నది. ఎన్ని ప్రయత్నాలు చేద్దామన్నా కూడా అక్కడ వీలు కావట్లే. ఆ టెరైన్ అట్లా ఉంది. హైట్ లెవెల్ డిఫరెన్సెస్ తోటి ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడు Mp గారి దృష్టికి కూడా దాన్ని తీసుకొచ్చాం. రైల్వే అథారిటీస్ తోటి మాట్లాడి దీనికి ఒక శాశ్వత పరిష్కారం కనుగొనాలని చెప్పి మేము అందరం కూడా వారికి రిక్వెస్ట్ చేస్తే వారు South Central Railway general manager మిగతా అధికారులతో మాట్లాడి దానికి ఒక శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేస్తానని వారు హామీ ఇచ్చారు. అలాగే ఇక్కడ ఈ ప్రాంత వాసులు రైల్వే స్టేషన్ కు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉన్న కాలనీ వాసులు ఇక్కడ ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ రావాలా, ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి మనుషులు అటు ఇటు పోవడానికి సాఫీగా మార్గం ఏర్పడాలని చెప్పి వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేశారు. ముఖ్యంగా మహిళలు వచ్చి మాకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది.